హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీగా ఉండి నోట్లో అలా పెట్టుకుంటే అలా కరిగిపోయి నోట్లోకి వెళ్ళిపోయి మంచి డైజెస్ట్ అయ్యి సింపుల్గా చేసుకొని విత్ ఇన్ 15 మినిట్స్లో అయిపోయే పాలక్ దాల్ కిచిడీని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది ఇన్స్టెంట్ లంచ్ బాక్స్ అనుకోవచ్చు, డిన్నర్ అనుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, ఎలా తీసుకున్నా సూపర్గా ఉంటుంది. దానికోసం ఒక కప్పు పెసరపప్పును తీసుకొని కుక్కర్లో వేసి అదే కప్పుతో మసూరి రైస్, సోనా మసూరి కానీ నార్మల్ రైస్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇది ఎర్ర కందిపప్పు అంటాం మనం, లేదా మైసూర్ కందిపప్పు అంటారు, మైసూర్ దాల్ అంటారు. ఎలా అన్నా ఎర్ర కందిపప్పు లాగా కనిపిస్తుంది. ఎర్ర కందిపప్పును తీసుకొని మొత్తం వేసేసి వాటర్ వేసి ఒక్కసారి నీట్గా కడిగేసి వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసి 3 కప్పులు, మనం ఏ కప్తే తీసుకున్నా అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. తీసుకొని 6 కప్పుల వాటర్ని, 6 బౌల్స్ ఆఫ్ వాటర్ని వేసేసి 4 పచ్చిమిర్చిని ఇలా చిలుకలుగా చేసుకొని వేయాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని చిలుకలుగా చేసుకొని వేయాలి. 3 టమాటాస్ని, పెద్ద టమాటాస్ని పెద్దవి తీసుకొని ఇలా చిలుకలుగా చేసుకొని వేసేసి, తర్వాత పాలక్ సన్నగా కట్ చేసుకొని, ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్నగా కట్ చేసేసుకొని దీంట్లో వేసేసి కొంచెం పసుపు, యాంటీబయాటిక్, తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం లేదా మీ రుచికి తగినంత కారం, కొద్దిగా ఖచ్చితంగా వేయండి మిరియాల పొడి, ఎందుకంటే కొంచెం ఘాటు, ఈ సీజన్ వింటర్ సీజన్ కదా, కొంచెం ఘాటు ఉంటే కొంచెం జలుబులకి దగ్గుకి కొంచెం హెల్ప్ అవుతుంది, అందుకని చెప్పేసి కొంచెం వేసుకోండి. మొత్తం కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టేసి లో ఫ్లేమ్లోనే 3 విజిల్స్ వచ్చే వరకు చేయండి, ఉడకపెట్టండి. అది ఉడికేలోపు ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. నెయ్యి వేసుకొని చేయండి. చాలా వరకు నెయ్యి యూస్ చేయడానికి చూడండి, నేను వేసింది స్కిప్ అయిపోయింది. నెయ్యి, పచ్చిశనగపప్పు, పెద్ద ఆనియన్, 4 ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి, 4 వెల్లుల్లిపాయని దంచి వేసేసుకొని ఇవంతా ఫ్రై అయ్యి కొంచెం గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వస్తూ ఉన్నప్పుడు కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఒక్కసారి తిప్పేసేసుకోవాలి. ఇవంతా రెడ్డిష్గా వస్తున్నప్పుడు ఇంకా ఆపేస్తున్నాం మనం స్టవ్ అన్నప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసేసి ఒక్కసారి తిప్పుకోవాలి. తిప్పుకొని అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు విజిల్ తీసి చూస్తే ఈలోపు మనకి పప్పు కూడా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసి చూస్తే పైనంతా వాటర్ ఉండి లోపలంతా ఉంటుంది. ఇదంతా ఒక్కసారి కలుపుకోండి. ఇక్కడ మనము మ్యాషర్తో మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు, లో ఫ్లేమ్లో వండాం కాబట్టి అవసరం లేదు. అదే హై ఫ్లేమ్లో పెట్టేసి మీరు విజిల్స్ వస్తే కొంచెం రైస్ రైస్గా ఉంటుంది. అప్పుడు స్మాషర్తో ఒకసారి స్మాష్ చేసుకోండి, ఇష్యూ ఏమీ ఉండదు. తర్వాత చూడండి, నాకు సిమ్లో పెట్టి వండాను కాబట్టి మొత్తం ఆల్మోస్ట్ పప్పు బియ్యం మొత్తము చక్కగా ఉడికిపోయి కిచిడీలాగా అయిపోయింది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి సాల్ట్ మొత్తము కలిపేసుకోండి. మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తుంది, వాటర్ సరిపోలేదు, మనం తినబోయేటప్పటికి గట్టిగా అయిపోయింది అనుకుంటే ఈ స్టేజ్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. తరువాత మనము ముందుగా తాలింపు పెట్టుకొని ఉంచుకున్న తాలింపుని మొత్తం వేసేసి ఒకసారి తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే ఇంకంతేనండి, అయిపోయింది. చూస్తున్నారు ఏముంది అక్కడ, అయిపోయింది రెసిపీ. మొత్తం తాలింపు వేసేసుకున్నాక ఫైనల్లీ ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి, లంచ్ బాక్స్లోనికి పెట్టేసేసుకోవటమే. ఎంత బాగుందో చూడండి. ఈజీగా మనము వితిన్ 15 మినిట్స్లో అయిపోతుంది. 10 నిమిషాలు మనకి కుక్కర్లో పెట్టడానికి సరిపోతుంది. తర్వాత అది విజిల్ వచ్చేసి చేయడానికి ఒక 5 మినిట్స్ అంతేనండి. సర్వింగ్ బౌల్లోకి పెట్టేసేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకున్నా, లేకపోతే హాట్ బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళినా, చల్లగా అయిపోయినా పర్లేదు, పైన క్రంచీగా ఉండడానికి కోసం మనం ఇలా పాపడితో కానీ కార్న్ఫ్లెక్స్తో కానీ ఏదన్నా సర్వ్ చేసుకొని తింటుంటే అక్కడక్కడ పచ్చిశనగపప్పు క్రంచీగా తగులుతూ మనకు క్రంచీగా ఈ కార్న్ఫ్లెక్స్ పాపడాస్ తగులుతూ ఉంటే సూపర్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈజీగా అయిపోతుంది. బద్ధకంగా ఉన్నప్పుడు, లెగవలేనప్పుడు, లంచ్ బాక్స్ మంచిది చేయాలి అన్నప్పుడు, పిల్లలకి హెల్దీది పెట్టాలి అన్నప్పుడు ఇది ఖచ్చితంగా నేను రికమెండ్ చేస్తాను. చాలా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి, ఇంట్లో మీ పిల్లలకి పెట్టండి. ఇలా బయటికి ఒక్కొక్క కార్న్ఫ్లెక్స్ ఆరు పాపడా పెట్టుకొని తినండి. మంచి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మంచి హెల్దీ రెసిపీని ట్రై చేయండి. మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you.